బెజవాడ నీ పేరు చెబితే తెలియని వాడు లేడే, వీడి తీరు తెలిసి బెదరని వాడు లేడే.
హలో కాంచి, గుర్తుపట్టావా? ఇలాంటి కిల్లర్ నవ్వు నవ్వినవాడు ఈ సమాజంలో ఉన్నాడా? నన్ను గుర్తుపట్టక ఏం చేస్తావులే? నువ్వు అడిగిన సరుకు రెడీగా ఉంది, ఎప్పుడు మనం కలిసే చోటుకే రా. నీకు నేను సరుకు డెలివరీ చేసిన నిమిషంలో నాకు కావాల్సినది నాకు ఇవ్వాలి, లేదా మొన్న చూసావుగా మారణకాండ, ఈరోజైతే యుద్ధ బేరు. జాగ్రత్తగా ఉండు, నా సత్తా ఏంటో తెలుసుగా. ఓకే, నీ మీద నమ్మకం నాకుంది. Thank you.
కదిలేవో కాల్చి పడేస్తా.
ఎవడ్రా నువ్వు? నన్ను కాలుస్తావా?
ఆంధ్రాకి అన్నయ్యని, తెలంగాణకి తమ్ముణ్ణి, టోటల్గా ఈ ఆంధ్ర టైగర్ రా.
మరి నేనెవరో తెలుసా? కడప బాంబునా, కర్నూలు కత్తినా? నువ్వు వాడే గన్నైనా వెపన్ ఏదైనా సరే మేకింగ్ మ్యాన్ మ్యాన్ మేకర్ రాజు వాడు. ఈ బెజవాడ బాబ్జీ
తెలుసు. నీలాంటి నరరూప రాక్షసుల నుంచి నా ఆంధ్రాన్ని కాపాడడానికి నడుం బిగించిన నాయకుణ్ణి, కొత్తగా నియమించబడ్డ ఇంటెలిజెంట్ ఆఫీసర్ని, భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగ్ రా.
నేను తలుచుకుంటే ఈ సిటీని శ్మశానంగా చేయగలను. నువ్వు నుంచున్న చోటే నీకు సమాధి కట్టగలను.
నేను వైరానికి వైరస్ లాంటి వాడిని. నేను వ్యవహారంలోకి దిగానంటే యముడైనా వారి అమ్మ మొగుడైనా వణికిపోవాల్సిందే. మర్యాదగా నీ చేతిలో ఉన్న బ్రీఫ్ కేసుని నాకిచ్చి ఈ ఆంధ్రాని నాశనం చేయాలన్న ఆలోచన మానుకో. లేకుంటే రేపనే రోజే ఈ భూమి మీద లేకుండా చేస్తా.
అరే, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేను చిట్టెలుకని కాదురా, చిరుత పులిని. నీలాంటి ఆఫీసర్లు నా చిటికెలు వేలు మీద ఉన్న ఎంటుకతో తీసేసినట్టు తీసేశా. నువ్వెంతరా?
నీలా మాటలతో చెప్తే వినని నీలాంటి బద్మాష్ గాళ్ళకి ఇంకా నా మరో రూపం రుచి చూపించాల్సింది. రారా చూసుకుందాం. ఏ మరొక్కసారి ఈ సిటీలో కనిపిస్తే కాల్చి పడేస్తా. ఎవరబ్బా?
ఎవరో చెప్పుకో చూద్దాం.
మూసుకుపోయిన నీ చేతులు పరవశించే పెదాల్లా మారాయి. మూసుకుపోయిన నా కళ్ళు నా గుండె తలుపును గట్టిగా తట్టి లేపాయి. నువ్వెవరో తెలుసుకోలేనంత అమాయక చక్రవర్తిని కాదు. అమ్మాయిలతో ఆటం బాంబులతో ఒక ఆట ఆడుకునే నేను నువ్వెవరో తెలుసుకోలేనంత అమాయక చక్రవర్తిని కాదు. మిస్ ప్రశాంతి,
చీ చీ పో బావా,
అసాధ్యాలను సుసాధ్యం చేయడంలో ఆరితేరిన అనితర సాధ్యుడనని, విజయాలు పరంపర ఇలాగే కొనసాగాలని కథన రంగంలో కాలు పెట్టిన వీరకిషోరాన్ని ఆ మాత్రం తెలుసుకోలేనా?
చీ పో బావా, ఎప్పుడు నువ్వే గెలుస్తావు. ఇంతకీ నువ్వు వస్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదేంటి?
చెప్పి వస్తే ఏముంటుంది, చెప్పకుండా వస్తేనే కదా సంథింగ్ స్పెషల్.
పో బావా, నీతో మాట్లాడను. ఒక్క మాట కూడా చెప్పకుండా, ఒక ఫోన్ కాల్ కూడా చేయకుండా వచ్చావు. నేను కాని దాన్ని అన్నట్టే కదా.
సారీ ప్రశాంతి, నీ కోపం చల్లారాలంటే నేనేం చేయాలో చెప్పు.
సరే, ఈసారి క్షమిస్తున్నాను. అలాగైతే నాకు ఒక బహుమతి ఇవ్వాలి.
నువ్వు అడగాలే కానీ నా గుండెని కోసివను.
పో బావా, నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు.
సరే, నువ్వేదంటే అది ఇస్తా.
ఏంటి బావా ఎంత అర్జెంటుగా వచ్చేసావు, ఏంటి సంగతి?
చూడు ప్రశాంతి, దేశద్రోహుల కన్ను దేశ వినాశనానికై మన ఆంధ్రాన్ని టార్గెట్ చేసి బాంబు బ్లాస్టులు చేస్తున్నట్టు మా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో వచ్చింది. అందుకే ఈ ప్రభుత్వం నన్ను ఈ సిటీకి కొత్తగా ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా నియమించింది.
బావా, నువ్వు ఈ దేశం కోసం పోరాడాలని అత్తయ్య మామయ్య నీకు భగత్ సింగ్ అనే పేరు పెట్టినట్టున్నారు. అత్తయ్య మామయ్య పైలోకన ఉన్నా కూడా చాలా సంతోషిస్తారు బావా, ఎందుకంటే నీలాంటి మంచి కొడుకు ఉన్నందుకు.
చూడు ప్రశాంతి, మన కన్నా తల్లిదండ్రులకు, మన భారాన్ని మోస్తున్న భూతల్లికి ఏదైనా ఇవ్వాల్సిందే. లేదంటే ఈ జన్మకు అర్థం పరమార్థమే ఉండదు.
ఏం చెప్పావు బావా, ఇంతకీ నీకు ఉద్యోగం వచ్చేసింది, మరి పెళ్ళెప్పుడు?
నా కలల రాని ఓకే అనలే కానీ ఎప్పుడైనా ఇప్పుడైనా నేను సిద్ధమే ప్రశాంతి.
ఎవరు బావా అదృష్టవంతురాలు? నిన్ను వదులుకుంటే ఖచ్చితంగా దురదృష్టవంతురాలే అవుతుంది.
టైం వచ్చినప్పుడు అంతా నీకే తెలుస్తుందిలే ప్రశాంతి. అవును, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
నేను ఇప్పుడు జర్నలిస్ట్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను బావా.
అంటే నువ్వు కూడా సమాజానికి సేవ చేయాలని ఆలోచిస్తున్నావు అన్నమాట.
అవును బావా.
ఆ కలల రాణి ఎవరో కాదు ప్రశాంతి, నా ఊహలకు ఊపిరి పోసి నా కలలకు ప్రాణం పోసిన ఆ దేవత నువ్వే ప్రశాంతి.